హలో, welcome to మన గార్డెన్ అండి. మన గార్డెన్లో చూడండి, మొరం దవణం అంటారు కదా, ఇది మొరం అండి. ఇవి కాదు నేను చూపించాలనుకున్నవి. నేను చూపించాలనుకున్న చెట్టు చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి, స్కిప్ చేసుకుంటే చూడండి. ఇది మాకు అంజీరా అండి. అంజీరా కూడా నిత్యం వస్తుంటాయి, చూసారు ఎంత బాగా వస్తున్నాయో. అసలు చెట్టు ఇదండి. ఇదిగోండి పక్కన ఒక సపోటా చెట్టు ఉంది, ఇది ఒక సపోటా చెట్టు. చూడండి చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా అద్భుతంగా వచ్చిందండి ఈ చెట్టు మాకు. పక్కనే ఇంకో సపోటా చెట్టు ఉంది, కానీ దానికి అస్సలు పూత రాలేదు, ఏమి రాలేదు. కానీ ఈ చెట్టు నిండా కాయలు, ఈ కాయలు ఇంతగా ఉంటుండగానే మళ్ళీ పక్క నుండి పూత అండి, చిన్న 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 చెట్టు అంతా చూడండి. అగో పూత మీద మళ్ళీ వచ్చింది, పువ్వులు వచ్చేసాయి ఫుల్గా, చిన్న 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 చిన్నవి కాయలు మళ్ళీ వచ్చాను. ఇగోండి ఇది గోళం, ఇంతే గోళంలో ఈ చెట్టు కూడా వేసుకున్నాం మేము. చూడండి ప్రతి చిగురులో అన్ని కాయలు వచ్చినాయో. ఇవి పెద్ద పెద్ద కాయలు అయిపోగా ఇంకా మిగతా బ్యాలెన్స్ ఉన్నట్లకి ఇలా వచ్చేసాయి అన్నమాట. ఇగోండి చిన్న చిన్నవి ప్రతి చిగురున కూడా చిన్న పిందులు వచ్చాయి అన్నమాట. అవి కూడా నేను నేను మీకు చూపెడతాను చూడండి. పెద్ద ఎంత పెద్ద కాయలు అంటే అండి, పెద్ద చెట్లకు కూడా ఎంత కాయలు కాయవేమో, అంత బాగా కాసింది. చెట్టు అంతా కూడా చాలా చిన్నది, అది కూడా నేను మీకు చూపెడతాను, చూస్తూ ఉండండి. చూడండి ఎంత పెద్ద కాయలు. ఇంకా అప్పుడే మొగ్గలేదండి ఇవి, ఇంకా మొగ్గడానికి టైం పడుతుంది. కొన్ని అయితే కొంచెం మెత్తగా ఉంటున్నాయి, చేతికి తగులుతున్నాయని అవి తెంపుతాను నేను ఇప్పుడు, కోసి మీకు చూపెడతాను. చాలా ఉన్నాయండి చెట్టు నిండా పెద్ద పెద్ద కాయలు. చూడండి ఎంత పెద్ద కాయలు వచ్చాయో. రెండు కాయలు చేతిలో పెట్టుకుంటే అరచేతి నిండిపోతుందండి, అంత పెద్ద కాయలు. ఇన్ని కాయలు తెంపగా ఇంకా ఎక్కడున్ని కాయ అక్కడే ఉందండి. చూడండి అగోండి, ఇక్కడున్ని కాయలు ఇక్కడే ఉన్నాయి. ఇంకా బోల్డ్ పూత, అంటే ఈ ఈ పూత ఇంకా దిగకముందే, ఇప్పుడున్నటువంటి కాయ ఇంకా మేము తీయకముందే ఇంకా మళ్ళీ వచ్చేసాయి అన్నమాట ఫుల్గా పూత. ఎంత పూత అంటే ఈ పూత అంతా నిలబడుతుందా లేదా అని నాకు డౌట్ డౌట్ అనమాట. కానీ నేను తర్వాత తీసి పెడదామని చెప్పేసి ఇంతవరకు నేను మీకు వీడియో చేసి పెట్టకుండా ఇప్పుడు పెడుతున్నాను. ఎందుకంటే ఈ పూత అంతా నిలబడింది చూడండి. ఇన్ని కాయలు తెంపుకోగా ఇంకా ఉంది కదా. ఇగోండి ఈ పూత చూడండి, పూత ప్రతి కాయ నిండిపోయిందండి. ఎక్కడికెక్కడికే పదిహేను కాయలు ఉన్నాయన్నమాట. మీరు లెక్క పెట్టుకోండి, ఇంకెక్కువే ఉన్నాయండి పదిహేను కన్నా. నేను లెక్క పెట్టను, మీరే లెక్క పెట్టండి. మీకు కనబడుతూ ఉంటుంది, నేను చెట్టు మొత్తం చూపెడతాను కదా, ఇలా రౌండ్గా చూపెడతాను. ఎటు చూసినా కాయేనండి. ఎంత కా ఎంత విస్తృతంగా కాయ కాసింది నిజంగా, దేవునికి వందనాలు.
సేమ్ దీనికి ఏదైతే ఇస్తామో అదే పక్కన ఉన్నటువంటి చెట్టుకు కూడా ఇస్తామండి మేము. దానికి మాత్రం ఏమి రాలేదు అండి. పక్కనే ఒక చెట్టు ఉంది చూడండి, సపోటా చెట్టు. దానికి ఎలాంటి కాయ కానీ పూత కానీ ఏమి రాలేదు అసలు. దీనికైతే మాత్రం చెట్టు ఖాళీ లేకుండా అసలు వచ్చింది. పెద్ద పెద్ద చెట్లకు కూడా ఇలా రావేమోనండి, అంత బాగా వచ్చింది. అంటే మన చేతుల్లో ఏమీ లేదనమాట. విత్తనం వేసే వాళ్ళు ఏమీ లేదు, నారు వేసే వాళ్ళు ఏమీ లేదు, నీళ్ళు పోసే వాళ్ళు కూడా ఏమీ లేదు. కానీ వృద్ధి చేసే దేవుళ్ళలోనే సమస్తం ఉందంటారు కదా. నిజంగా దేవుడు ఎంత వృద్ధిగా ఎంత సమృద్ధి ఈ చెట్టుకి ఇచ్చాడంటే చాలా బాగుందండి చూడడానికి కూడా. ఎవరైనా చూస్తే ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇంత ఇంత కాయలా, ఇన్ని కాయలా, ఇంత పిందులా అని. ఫుల్గా అసలు చెట్టు కూడా మనకి చిగురు దగ్గర నుండి వచ్చింది కదా, చిగుర్లన్నీ పెరుగుతూ కాయలు కూడా పెరిగాయండి. చాలా బాగా వచ్చాయి చూడండి. చెట్టు అంతా కలిపి ఇదే నేను దూరం నుండి మీకు చూపెడతాను. మళ్ళీ ఇవి ఉంటుండగా మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. ఆ చిగురులో నుంచి కూడా మధ్యలో ఇంకా మళ్ళీ పువ్వు వస్తుంది. కొన్ని కొన్ని కొమ్మలకి అలా పువ్వు ఉందన్నమాట. అటు సైడ్ బ్యాక్ సైడ్ ఉన్నాయి. నేను మీకు చూపిస్తుందంతా మళ్ళీ ఫ్రంట్ సైడే. చెట్టు అంతా కలిపి ఇంతేనండి. చూడండి, ఎటు చూసినా సరే కాయలే మనకి. ఈ చెట్టు గురించి అయితే ఎంత చెప్పినా తక్కువేనండి, చాలా అద్భుతంగా ఉంది. అందుగురించే నేను అలాంటి తమ్నేల్ పెట్టాలి పెట్టాను. చూడండి ఎంత బాగుందో. ఎక్కడ చూడండి మీకు కాయలే కాయలు. చెట్లు ఆకులే ఎక్కువ, ఆకుల పక్కన ఎక్కువగా మనకి కాయలు ఉన్నాయండి, అన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగో ఈ చెట్టే, అసలు దీనికి ఏ కాయ ఏ కొమ్మ అస్సలు లేదు. దీనికి చూడండి ఎంత బాగా వచ్చిందో చెట్టు అంతా ఇదే అని చెప్పాను కదా. ఇంక ఇదొకటండి, ఈ బొబ్బస్కాయ చెట్టు చూడండి ఎంత చిన్నదో. ఇంత చిన్న చెట్టుకి ఈ వాటర్ సింటెక్స్, చిన్న సింటెక్స్ ఉంటుంది కదండి, దానిలో మేము ఈ చెట్టు వేసుకున్నాం అనమాట. ఈ బొబ్బస్కాయ చెట్టు వేసాము. వేస్తే దానికి ఇంత చిన్న దాని వయసులోనే ఎంత చక్కగా ఎన్ని కాయలు కాసాయి తెలుసండి. చూడండి ఎన్ని కాయలు, ఇంకా పరువుకు రాలేదు, ఇంకా పెద్ద అవుతాయి అన్నమాట. ఇక్కడ ఈ చెట్టు ఫైవ్ ఫైవ్ ఫీట్ పెరిగిందండి. దీనికి కాయలు ముగ్గుతున్నాయి. ఇంకా దీని దీని వెనుక నాకు అక్కడ ఒక చెట్టు ఉందండి, దానికి ఒక కాయ కాసింది. చూడండి ఇది ఎంత పెద్ద కాయ కాసిందో, గుమ్మడికాయ అంత ఉంది కదా. దీన్ని జంబో బొబ్బస్కాయ అనొచ్చు, అంత పెద్ద కాయ ఉందండి. రెండు చేతులతో పట్టుకున్నా కూడా నిండిపోయినంత కాయ ఉంది.
చాలా పెద్దగా ఉన్నాయండి కాయలు. ఇక్కడ చూడండి ములంకాళ్ళు. ములంకాడ కూడా ఈ చెట్టు మొత్తం ఇంకా కొట్టేసామండి. ఒక కొమ్మ ఉంచాము, మొత్తం కొట్టేస్తే చచ్చిపోతుందేమోనని ఒక కొమ్మ ఉంచితే ఆ కొమ్మకి ఏడెనిమిది ములంకాళ్ళు కాసాయి. ఇంకా అటువైపు ఒక కొమ్మ ఉంది, ఆ కొమ్మకి అక్కడ చెట్టును చూసారా, దానికి ఒక్క కాయ కాయలేదు. ఈ చెట్టుకి మాత్రం రెండు కొమ్మలు ఉంటే రెండు కొమ్మల నిండా కాయలే. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో.
ఇంకో కాయలు చూద్దాం చూడండి.
రెండు కొమ్మలకి ఒక ఒక కొమ్మకి ఏడెనిమిది కాయలు ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించాను కదా ఇలాగ ఏలబడుతున్నప్పుడు. చూడండి ఎంత తాజాగా ఎంత బాగున్నాయంటే చాలా టేస్ట్గా ఉంటాయండి ములంకాళ్ళు కూడా.
ఒక్క కొమ్మకి ఇవన్నీ వచ్చింది, ఒక్క కొమ్మకి ఒకటి.
హైబ్రిడ్ కాయలు అన్నమాట ఇవి. అదేమో నాటు మొక్క. చూడండి ఇగోండి సెవెన్ ఎయిట్ కాయలు వచ్చాయి. ఇంకా ఈ వంకాయ చెట్టు గురించి ఇంకా ఇంకో ముందు ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రేప్ చెట్టు ఎవరైనా పెంచుకోవచ్చు. చిన్న గ్రేప్ వైన్ వేసుకుంటే మనం చాలా బాగా వస్తున్నాయండి గ్రేప్స్. ఈ గ్రేప్ చెట్టు కింద నేను అన్ని కిచెన్ కంపోస్ట్ ఇస్తాను కదా, అప్పుడు ఒక ములంకాడ ముదిరిపోయింది వేసాను అనమాట కట్ చేసేలాగా. దానిలో నుంచి చిన్న చిన్న ములం చెట్లు వచ్చాయి చూడండి, ఎంత బుజ్జిగా ఉన్నాయి కదా, చాలా లేతగా బుజ్జిగా భలే ఉన్నాయి. ఇక్కడ చూడండి గ్రేప్ చెట్టుకి ఎంత పూతొచ్చిందో. ఇప్పుడే స్టార్ట్ అనమాట. మొత్తం ప్రూనింగ్ చేసేసి ఒక మూడు కొమ్మల్లాగా ఉంచుకున్నాం అనమాట. అంతే, ఇంతే పెరిగింది ఇది. ఇంకా దీని నుండి మనకి చాలా గ్రేప్స్ వస్తున్నాయండి. చూడండి కనబడుతున్నాయా మీకు గ్రేప్ పూత? గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కలర్లో చాలా గ్రేప్స్ వచ్చే గుత్తులు గుత్తులు కాస్తాయండి. చాలా బాగా ఉంది ఈ చెట్టు కూడా, మీరు కూడా పెంచుకోండి. గ్రేప్ చెట్టు ఎక్కడైనా వేసుకోవచ్చు. బాల్కనీలో కొంచెం చోటు ఉన్నా కూడా చిన్న డబ్బాలో వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేస్తుంటే చాలా చిన్నగా ఉంటున్నప్పుడే గ్రేప్స్ వచ్చేస్తుంటాయి. ఈ వంకాయలు చూడండి, వంకాయలు కూడా అలాగే నేను చిన్న టబ్లో వేసుకున్నాను. చాలా చక్కగా వచ్చాయండి వంకాయలు కూడా. నేను చెప్పాను కదా, ఈ వంకాయలకి నేను విత్తనాలు పెట్టలేదు, నారు కూడా కొనుక్కోలేదు. మనం ఇంట్లో కిచెన్కి తెచ్చుకున్నటువంటి వంకాయ వాడే ముదిరిపోయిందని అది తీసుకొచ్చి పెట్టానండి. ఇది టేబుల్ నిమ్మ, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా చిన్న కొమ్మ, చిన్న చెట్టు అనమాట. దీనికి చూడండి చిన్న మొక్కకి ఐదు టేబుల్ నిమ్మకాయలు వచ్చాయి. చాలా బాగుంటుంది ఇది. ఎండాకాలంలో మనం లెమన్ వాటర్ వాటర్లో కలుపుకొని కొంచెం షుగర్ వేసుకొని తాగితే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇదిగోండి ఇది గ్రే ఇది డ్రాగన్ అనమాట. ఈ డ్రాగన్ చెట్టు నుండి మాకు ఈ సంవత్సరం ఎందుకో మరి చాలా చిన్న చిన్న వచ్చాయి, చాలా పెద్దగా వచ్చేవి అనమాట ప్రతి ఏడాది. ఈ ఈ ఇయర్ మాత్రం చాలా చిన్నగా వచ్చాయి. కానీ దీని ఫ్లెష్ అయితే చాలా బాగుంటుందండి. పింక్ కలర్లో ఉండి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాయ ఎందుకో సైజు కొంచెం చిన్నదైపోయింది అనమాట ఈసారి. ఇలా వస్తుంది గ్రేప్ డ్రాగన్ ఫ్రూట్.
ఇక్కడ వంకాయలు కూడా ఇగోండి పెద్దవి అయిపోయి ఇవి కూడా కట్ చేసుకోవాలి తర్వాత. ఓకేనండి, నా వీడియో కానీ లైక్ అయితే please like, share and subscribe అండి. Thank you for watching.